జిల్లాల్లోకి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించి హోటల్స్ ప్రోగ్రామ్స్ గురించి కానీ అదేవిధంగా ప్రణాళీస్కి సంబంధించి రోడ్ కన్స్ట్రక్షన్స్ కానీ అదేవిధంగా ఆర్డబుల్ఏ సంబంధించి తాగులెట్ గురించి కానీ ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్లకి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు చాలా అంశాల మీద ఈరోజు లేవనెత్తర సభ్యులు కూడా లేవనెత్తడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ డీసర్వే జరిగినప్పుడు ఏదైనా గ్రీవెన్స్ వస్తే దాన్ని ఎలాగ మనం మళ్ళీ తిరిగి జనాలకు ఇబ్బంది లేకుండా చేసేయాలి సమస్యను పరిష్కరించాలి అనే దాని మీద కూడా ప్రత్యేకమైన దృష్టి కూడా పెట్టడం జరిగింది ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు ఒక గ్రీవెన్స్ రెవెన్యూకి సంబంధించి కంప్లీట్గా ఒక రోజు గ్రీవెన్స్ డే ఒక రోజు పెట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఒక కార్డు తీసుకుని వచ్చి వాళ్ళ సమస్యకు పరిష్కార దిశగా ముందుకు వెళ్ళడానికి ఈరోజు జిల్లా యంత్రాంగంపై కూడా సమాయుతమై ఉంది దీనికి గౌరవ మంత్రి గారు గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనికి ఓకే చెప్పడం ఇది యాజ్ యాజ్ పాసిబుల్ ఆ గ్రీవెన్స్ డే కూడా ఒకరోజు రెవెన్యూ గ్రీవెన్స్ డే కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లు అయితే అవతల దాంట్లో జరిగినట్టుగా ఉన్నాయో అన్నిటి మీద కూడా ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది ఎంక్వైరీ రిపోర్ట్ కూడా యాజ్ యాజ్ పాసిబుల్ మనకు వస్తుంది అదేవిధంగా తాగునీటికి సమస్యకు సంబంధించి రాబోయే ఇప్పుడు సమ్మర్లోకి రాబోయే సమ్మర్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు తీసుకోవడానికి కూడా ఈరోజు అన్ని డిపా అదేవిధంగా ఇరిగేషన్ ఛానల్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళతో కూడా ఈరోజు కూలంకషంగా చర్చించడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం అట్ ద సేమ్ టైం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎక్కడైనా ఈ బెల్ట్ షాపుల విషయంలో బెల్ట్ షాపులు పాటలు పెట్టడం కానీ బెల్ట్ షాపులు పెట్టడం కానీ జరిగితే వాళ్ళ పర వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి తీసుకోవాల్సిందిగా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆదేశించడం జరిగిందండి అదేవిధంగా ఈరోజు ఉదయం చూశారు మనకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏదైతే డ్రగ్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టారో సంకల్పం అని చెప్పి సంకల్పాన్ని ఒక ప్రోగ్రామ్ని కూడా వాళ్ళందరూ కూడా డిజైన్ చేసి దగ్గర దగ్గర ఇప్పుడు విజయనగరం జిల్లాలో ముప్పై ఐదు వేల మంది స్టూడెంట్స్ని ఇండివిజువల్గా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలవడం జరిగింది మ్యాక్సిమం అన్ని స్కూల్స్లోని కాలేజెస్లోని కూడా అవేర్నెస్ క్యాంప్స్ తీసుకొచ్చి వాళ్ళకు ఒక బ్రోచర్ కూడా నీట్గా డిజైన్ చేసి ఈరోజు విజయనగరం పోలీసులు మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది దానికి సంబంధించి ఈరోజు ఆ బ్రోచర్ని కూడా మేము మంత్రి గారు అందరు కలిపి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది అంటే డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి ఎలా ఇబ్బందులు పడతామో అటు అన్నింటి మీద కూడా చాలా క్లియర్గా చెప్పారు మీకు అందరికీ తెలుసు నార్కోటిక్ టాస్క్ వరకు సంబంధించి ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దీనికి సపరేట్గా సుమారుగా తొమ్మిది కోట్ల సంవత్సరానికి తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ని కూడా కేటాయించడం జరిగింది ఇరవై ఆరు జిల్లాల్లోని కూడా ఇరవై ఆరు జిల్లాల్లోని కూడా ఈ ఏదైతే ఈగల్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ అవుతాయి ఒక డీసీ లెవెల్ ఆఫీసర్ని కూడా దీనికి అపాయింట్ చేయడం జరిగింది అంటే కంప్లీట్ గా ఒక సపరేట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని గంజాయి నిర్మూలనకి అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోని డ్రగ్స్ గంజాయి సరఫరాని మనం బ్రేక్ చేయాలి యాక్చువల్గా దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుందండి మాకు తెలిసే నాకు ఒక టూ డేస్లో రిపోర్ట్ వస్తుంది ఒకటి మాత్రం క్లియర్ అండి ఎవరు కూడా రిమాండ్లో ఉన్న వాళ్ళకి రాజమర్యాదలు చేయాల్సిన అవసరం లేదు అటువంటి వాళ్ళు ఎవరైనా చేస్తే కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా గవర్నమెంట్ వెనుక వేయదు అది ఎంత లెవెల్ ఆఫీసర్ అయినా మేము కఠిన చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ బ్యాక్ స్టెప్ వేయట్లా మాకు ఇంకా నివేదిక రావడానికి ఇంకొక మాకు తెలిసి ఇంకొక ట్వెల్వ్ అవర్స్ పడుతుంది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది మాకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది ఆల్రెడీ దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది ఎక్కడ కూడా ఇబ్బంది లేకుంటారు అంటే జనాలకు ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి దాని మీద మేము పనిచేస్తాం